Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు వెదకుడి, అలాగు చేసిన ఎడల మీరనుకొను చొప్పున దేవుడును సైన్యములకు అధిపతియునగు యెహోవా మీకు తోడుగా ఉండును. ఆమోసు గ్రంథము 5వ అధ్యాయం 14వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ప్రతి మనిషిని కలవరపెట్టేది, భయపెట్టేది, నెమ్మది లేకుండా చేసేది మరణ భయమండి. అవునండి, ఈనాడు అనారోగ్యం వస్తే చనిపోతామేమోనని భయమేస్తుంది, ప్రమాదానికి గురవుతామేమోనని భయపడతాము, శత్రువులేం చేస్తారో అని భయాందోళనలో ఉంటాము. ప్రియ విశ్వాసి, ఇలా ప్రతి దానికి రకరకాలుగా భయపడుతూ ఉంటాము. అయితే ఈ భయము మనలో ఎప్పుడు వస్తుందంటే, దేవుని దృష్టికి మనం దోషములు చేస్తే మన హృదయంలో నెమ్మది ఉండదండి. అయితే దేవుడు ఈ దినమున చెబుతున్న మాట, మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు వెదకుడి, అలాగు చేసిన ఎడల మీరనుకొను చొప్పున దేవుడును సైన్యములకు అధిపతియునగు యెహోవా మీకు తోడుగా ఉండును అని. అవును ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు దేవునికి ఇష్టం లేని వాటన్నిటినీ మనం విడిచిపెడితేనే ఆయన మనకు తోడుగా ఉంటాడు, మన మధ్య సంచరించుతాడు. ఆ దేవునిని మాత్రమే ఆశ్రయించే వారిమిగా మనముంటే, కీడును ద్వేషించి మేలును ప్రేమించితే దేవుడు మనకు సహాయం చేస్తాడండి. ప్రియ విశ్వాసి, ఈ విధంగా జీవించినప్పుడు దేవుడు అంటున్నాడు, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుదురు అని. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిని ఆశ్రయించని వారి జీవితం ఎలా ఉందో మనకు తెలుసు. ఎంతో మందిని మనం చూసే ఉన్నాము. దేవుడు లేకుండా జీవించిన వారి జీవితంలో ఎన్ని శ్రమలో, ఎన్ని నష్టాలో కూడా మనకు తెలుసు కదా. ఈనాడు దేవుడు లేకుండా చేసిన పనులు మన జీవితంలో ఎన్నో ఉన్నాయి కదండి. ప్రణాళికలు, ప్రయత్నాలు, వివాహ విషయంలో మన సొంత ఇష్టాలు నెరవేర్చుకున్నాము. సంతానం విషయంలో, పిల్లల్ని పెంచే విషయంలో కూడా మన స్వంతంగా నడుచుకుంటూ వచ్చాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు దేవుని మీద ఆధారపడి చేసే పనులు మన జీవితంలో చాలా తక్కువగా ఉన్నాయి. ఆయనకు ప్రార్థించి ప్రయత్నించే వారు బహు కొద్ది మంది మాత్రమే. మనుషులను నమ్ముతున్నాము, మన సొంత బలాన్ని, తెలివిని, జ్ఞానాన్ని ఆశ్రయిస్తున్నాము, మన కోరికల చొప్పున మనం ప్రవర్తిస్తున్నామండి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం సంపూర్ణముగా దేవుని ఆధీనంలోనికి రావాలండి. ఆయన చిత్తానికి మనల్ని మనం అప్పగించుకోవాలి. ప్రియ విశ్వాసి, నిజముగా ఈనాడు మనకు తెలియకపోవచ్చు ఏది కీడు ఏది మేలు అని. మేలు కలిగే మార్గం మనకు తెలియకపోవచ్చు. ఏ పని చేస్తే మనకు ఆశీర్వాదమో, ఏ ప్రయత్నం చేస్తే అపజయమో, ఎటు వెళితే ప్రమాదమో, ఏమి చేస్తే కీడొస్తుందో ఇవేవీ మనకు తెలియదు కదాండి. కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా దేవునిని మాత్రమే మనం అడగాలండి. ఆయన వద్దే మనం విచారణ చెయ్యాలి. నిత్యము ప్రార్థనలో కనిపెట్టుకొని ఉండాలి. సమస్తము ఆ దేవునికి మాత్రమే అప్పగించుకోవాలి. అప్పుడు మాత్రమే మనకు మేలు, ఆశీర్వాదం, గొప్ప విజయము. మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు వెదకుడి. అలాగు చేసిన ఎడల మీరనుకొను చొప్పున దేవుడును సైన్యములకు అధిపతియునగు యెహోవా మీకు తోడుగా ఉండును. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినములలో దేవా కీడుల గుండా వెళ్తూ వచ్చాము. మా సొంత ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ వచ్చాము. మనుషులనే ఆశ్రయిస్తూ మా సొంత బలాన్ని, తెలివిని నమ్ముతూ ఎంతో నష్టపోయిన స్థితిలో ఉన్నాము దేవా. దయతో మమ్మను క్షమించండి తండ్రి. అయ్యా, ఈ దినము నుండి కీడును విడిచిపెట్టి మేలును వెతికే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. నిత్యము మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకొని మిమ్మును మాత్రమే ఆశ్రయించి ఆత్మీయ జీవితంలో ముందుకు సాగే వారిమిగా మమ్మను సిద్ధపరచండి. మాకు సహాయం చెయ్యండి దేవా. ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి దేవా. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను అభివృద్ధి పరచండి తండ్రి. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. అయ్యా, నీ బిడ్డలకు మేలులు అనుగ్రహించండి, కీడులను తొలగించండి, దుఃఖాన్ని తీసివేయండి, సంతోషం గుండా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నెమ్మది, సంతోషం, సమాధానం లేని కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి తండ్రి. ఈనాడు బిడ్డలు ఎదుర్కొనే ఆర్థిక కొరతలన్నింటినీ మీరు తీర్చండి దేవా. అప్పుల సమస్యల నుంచి నీ బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించండి దేవా.
ప్రతి బిడ్డ ఎన్నో ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి అయ్యా. బిడ్డలకు శ్రేష్టమైన ఈవులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా రకరకాల పనుల నిమిత్తం బిడ్డలు బయటకు వెళ్తుండగా మీరే వారికి తోడై ఉండండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిని మీరు ఆశీర్వదించండి. గొప్ప విజయాన్ని వారి పక్షమున జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే లోకంలో పాపంలో బ్రతుకుతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. పాపపు బానిసత్వం నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు ఉంచండి తండ్రి. నీ బిడ్డల్ని ఆత్మీయంగా బలపరచండి దేవా. సంఘాలను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మిషనరీస్ ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఎన్నో రకాల పరిచర్యలు చేసే బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా నూతన మందిర నిర్మాణాలలో తోడుగా ఉండండి తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డ ప్రయాసాన్ని మీరు దీవించండి దేవా. కన్స్ట్రక్షన్ అంతట్లో తోడేయండి, సహాయం చెయ్యండి. ప్రతి అక్కరను కొరతను మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, భూ తగాదాలు, వివాదాలతోటి ఎన్నో సంవత్సరాలుగా బాధపడుచు కోర్టు చుట్టూ తిరుగుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ చిత్తమైతే దేవా ఆ యొక్క కోర్టులో కేసు కొట్టివేసేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి బాధ ఏమిటో, కష్టమేమిటో, దిగులేమిటో సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, మీ సొంత సమయంలో మీ గొప్ప కార్యాన్ని వారి పక్షమున జరిగించమని, అయ్యా బిడ్డల ప్రార్థన రిక్వెస్ట్లకు సమాధానం దయచేయమని, సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ సంవత్సరం అంతా మీరే వారిని భద్రపరిచి కాపాడండి అయ్యా. మీరే వారి కుటుంబాలను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సొంత గృహాలు లేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు ఉంచండి. చిన్న బిడ్డల్ని భద్రపరచండి, కాపాడండి. యవ్వనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈనాడు ఆడబిడ్డల్ని మీరు రక్షించండి, భద్రపరచండి అయ్యా. ఆడబిడ్డలకు వ్యతిరేకంగా పనిచేసే ప్రతి శత్రువును మీరే లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఉద్యోగ స్థలంలో రకరకాలుగా బాధించబడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, అట్టి బంధకాల నుంచి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం ఎంతగానో ఆశ కలిగి ఉంటుండగా, ఎన్నో ప్రయత్నాలు చేస్తుండగా, కష్టపడుతుండగా అలాంటి బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయండి. వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి అయ్యా. నీ బిడ్డలు ఆశించింది మీ ద్వారా పొందుకోగలుగునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ అయ్యా, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. నేను తప్పకుండా మీ అందరి కొరకు ప్రార్థన చేస్తాను. అలాగే ప్రియులారా, ఎందరైతే లేవలేని స్థితిలో ఉంటున్నారో, అనారోగ్యంతో బాధపడుతున్నారో అలాంటి వారికి ఈ వాగ్దానం వినిపించండి. ప్రియులారా, ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా బలపడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన సన్నిధి కాపుదల భద్రత మీకు తోడయించి నడిపించునుగాక. God bless you.